అనుబంధం క్షయం హింసాం అనపేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. మనము ఏ కర్మ ఏమి కర్మ చేయబోతున్నాము, దాని వలన కలిగే సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, ఈ కర్మహింసతో కూడుకున్నదా లేదా, ఇవి ఏవి ఆలోచించకపోవడము, ఏది తోస్తే ఎలా తోస్తే అలా చేయడము, అసలు తాను ఈ కర్మ చేయగలడా లేదా, తనకు ఆ శక్తియుక్తులు ఉన్నాయా లేదా అని చూడకుండా ఏమాత్రం వివేకము లేకుండా కర్మలు మొదలు పెట్టడము, సగంలో ఆపేయడము, మరలా మరొకటి మొదలు పెట్టడము, వీటిని తామస కర్మలు అంటారు. ఇటువంటి వారు ముందు వెనక ఆలోచించరు, దాని వలన కలగబోయే కష్ట నష్టముల గురించి విచారించరు. తాను చేసే పనుల వలన సంఘానికి, దేశానికి, ప్రపంచానికి కలిగే వినాశం గురించి ఆలోచించరు. ఉదాహరణకు ఏ కారణము లేకుండా తమ ఉనికిని అందరికీ తెలియజేయాలనే స్వార్థంతో ఉద్యమాలు చేయడము, ఆ ఉద్యమము తాను చేయగలడా లేదా, తనకు ఆ సామర్థ్యం ఉందా లేదా, ఈ ఉద్యమాల పర్యవసానం ఏమిటా అని ఆలోచన లేకుండా ఉద్యమాలు ప్రారంభించడము, ఆ ఉద్యమాలు హింసకు దారితీస్తాయని ఆలోచించక పోవడము, ఆ ఉద్యమాలు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకపోగా దుష్ఫలితాలను మిగిలిస్తే మరొక ఉద్యమాన్ని చేయడము, ఒక విధమైన మోహంలో మూర్ఖం మోహంలో మూర్ఖంగా పనులు చేయడము, తన స్వార్థం కొరకు పనులు చేయడము, నేను బాగుంటే చాలు, ఇతరులు ఏమైనా నాకు పట్టదు అని అనుకుంటూ తనకు తోచినట్లు తన ఇష్టానుసారం కర్మలు చేయడము, ఇవన్నీ తామసిక కర్మలు అని అంటారు.